అందరికీ ముందస్తుగా రంజాన్ అదేవిధంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కొన్ని ముఖ్య విషయాలు, అంటే పత్రికలో వచ్చిన కొన్ని ముఖ్య విషయాలు మీ దగ్గర ప్రస్తావించాలనే ఉద్దేశంతో లైవ్లోకి రావడం జరిగింది. మరి ఏంటి ఆ ముఖ్య ఉద్దేశాలు, ఏంటి ఆ ముఖ్యమైన వార్తలు అనే విషయాలు మీకు తెలియజేసేందుకు మరి మీ ముందు రావడం జరిగింది. అంటే ప్రధానమైన వార్తలు ప్రధానమైన వార్తలు ఆ ఇటు రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతున్నాయి అనే అంశాలు మీ మీ ముందు పెట్టడానికి రావడం జరిగింది. మరి మయన్మార్లో మళ్ళీ భూకంపం వచ్చింది బ్యాంకాక్ ప్రాంతంలో. మరి దాదాపు మాండలే సమీపంలోనే కంపించిన భూమి, నిద్రకు దూరంగా ఆరుబయట ప్రజలు, వీధుల్లో కుళ్ళుతున్న మృతదేహాలంటూ మరి మయన్మార్లో మాండలే నగరంలో శుక్రవారం సంభవించిన భారీ భూకంపం కారణంగా మరి కూలిపోయిన భవనాలన్నింటినీ ఫోటోలతో వేసి మరి అదొక వార్త అయితే ఇచ్చారు. మరి మూడు వందల ముప్పై నాలుగు అణుబాంబులతో సమానం అంట ఆ భూకంపం, అంత దారుణంగా వచ్చిందని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా నిన్న చూసుకున్నట్లయితే కొన్ని సంఘటనలు నిజంగా చాలా బాధాకరమైన వార్తలు, అంటే ఇవన్నీ మీ దగ్గర చర్చించకపోతే మరి మీకు వార్తలు చదవకుండా ఉండుంటే మీకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో మీ ముందు రావడం జరిగింది. మరి అమ్మతనానికే మాయని మచ్చ, అమ్మతనానికే మాయని మచ్చ ఏంటంటే ఇద్దరు కవలలకు నరకం చూపించిన సవతి తల్లి విచక్షణారహితంగా కొట్టడంతో ఓ బాలుడి మృతి. గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో దారుణమైన ఘటన. మరి నీ పిల్లలు నా పిల్లలు అంటూ భర్త జీవితంలో ప్రవేశించిన ఆమె అమ్మతనానికే మాయని మచ్చగా మారిందని, సవతి తల్లిగా అభం శుభం తెలియని ఆరేళ్ల చిన్నారులకు ప్రేమ పంచాల్సింది పోయి వికృత చేష్టలతో ఒకరిని బలి తీసుకుంది, మరొకరిని తీవ్రంగా గాయపరిచింది. ఈ అమానవీయ ఘటన గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జరిగిందంటూ అదొక వార్త ఇచ్చారు. మరి దాదాపు పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామంలో ఈ ఘటన జరిగింది. కంచర్ల సాగర్ అనే అతను తాపి పని చేసుకుంటాడు. కృష్ణా జిల్లా చెందిన అనుషతో పదేళ్ల క్రితం వివాహమైంది. ఆమెకి మొదటి కాన్పులో ఇద్దరు మగపిల్లలు పుట్టడంతో ఆ తర్వాత రెండోసారి గర్భం దాల్చిన ఆ పాప జన్మనిచ్చి ఆమె చనిపోయింది. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధాన ఫోన్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకనే కొద్దిగా ఏమనుకోవద్దు. మరి ప్రధానంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే చూడండి ఎంత దారుణంగా ఆ చిన్నారులను హింసించిందనే విషయాలన్నిటిని కూడా వివరిస్తూ ఒక మంచి వార్త అయితే ఇచ్చారు. కానీ వార్త చదువుతుంటే బ్లడ్ బాయిల్ అయిపోతుంది అన్నమాట. అలాంటి వార్త అనమాట ఈ వార్త. మరి అలాంటి తల్లికి సరైన శిక్ష విధిస్తే కానీ మరి లోకం సిగ్గు, మరి లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆనందించరు. అలాంటి అలాంటి తల్లిని మరి ఏం చేస్తారో పోలీసులే చూసుకోవాలి. మరి మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, కొంతమంది వివాహితులకు ఇప్పుడు ప్రస్తుతం ఫోన్లు వచ్చిన తర్వాత చాలా చాలామంది వివాహితులు కావచ్చు, యువతులు కావచ్చు, రాంగ్ కాల్స్ వచ్చినప్పుడు వెంటనే స్పందిస్తే వచ్చే బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఏంటనేది మీకు వివరిస్తాను. రాంగ్ కాల్ ఛార్జీ దాదాపు నాలుగు కోట్లు అంట. చూడండి, ఒక మహిళ నుంచి నాలుగు కోట్లు నగదు, ఎనిమిది వందల గ్రాముల బంగారం కాజేశాడంట ఒక ఆగంతకుడు. నిందితుడిని అరెస్ట్ చేసిన విశాఖ పోలీసులు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, రాంగ్ కాల్ ద్వారా పరిచయమైన మహిళతో సాన్నిహిత్యం పెంచుకున్న ఓ వ్యక్తి ఆమెతో తీసుకున్న వీడియోలను చూపించి బెదిరించి నాలుగు కోట్లు నగదు, ఎనిమిది వందల గ్రాముల బంగారు ఆభరణాలు కాజేశాడు. అప్పటికే అతని వేధింపులు ఆగకపోవడంతో బాధిత కుటుంబ సభ్యులు విశాఖ పోలీసులను ఆశ్రయించారు. మరి చూడండి, కోవిడ్ సమయంలో తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన అక్షయ్ కుమార్ అంట అతను. ఇతనుకు ఇక్కడ ఒక మహిళతో, అంటే ఇక్కడ విశాఖపట్నంలో ఒక మహిళతో రాంగ్ కాల్ చేశాడంట. సరే, ఆమెకు ఫోన్ చేయక స్పందించకపోవడంతో ఎస్ఎంఎస్లు పంపించడం మొదలుపెట్టాడంట. ఈ క్రమంలో ఆ వ్యక్తి గత విషయాలు తెలుసుకొని, ఆమె విషయాలన్నీ తెలుసుకొని స్నేహం కొనసాగించాలని, మాట్లాడాలని ఒత్తిడి చేయడం, మరి అదేవిధంగా లేదంటే వాళ్ళ భర్తకి ఇవన్నీ పంపిస్తాను, మాట్లాడినన్ని పంపిస్తాను, రికార్డులన్నీ బెదిరించడం. ఈ విషయం చెప్పకుండా ఉండడానికి విశాఖ మద్దిలపాలెంలోని ఒక షాపింగ్ మాల్ వద్దకు వెళ్ళి పది లక్షలు తీసుకొని రమ్మన్నాడంట. అక్కడికి వచ్చిన ఆమె నుంచి డబ్బులు తీసుకొని కారులో ప్రైవేట్ హోటల్కి తీసుకెళ్ళాడంట. అక్కడ ఆమె లొంగ తీసుకున్నాడంట. ఆ దృశ్యాలను రహస్యంగా చిత్రీకరించాడంట. అప్పటి నుంచి అక్షయ్ కుమార్ మరింత రెచ్చిపోయాడు. వీడియో చూపించి పలు దఫాలుగా సుమారు నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేశాడంట. నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేయడంతో పాటు ఎనిమిది వందల గ్రాముల బంగారు ఆభరణాలు కూడా తీసుకున్నాడంట. ఇంకా అతనికి ఆగలేదు, ఎలాగైనా మా డబ్బు ఆమె దగ్గర నుంచి పొందాలనుకున్నాడో ఏమో. దీంతో ఆ యువత ఏం చేసిందంటే ఆత్మహత్యాయత్నం చేసుకుంది. ఈ ఘటన కాస్త మొత్తం వివరాలన్నీ కూడా కుటుంబ సభ్యులు తెలిసి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి అతను అరెస్ట్ చేశారు. ఇదొక ఒక దయనీయమైన ఘటన ఇది. అంటే ఆడవాళ్ళు రాంగ్ కాల్స్ వచ్చినాయి, మరి అదేవిధంగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఎస్ఎంఎస్ చేశాడని చెప్పి ముందుకెళ్తే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎవరితో పడితే వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం వల్ల వచ్చే ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు మీకు తెలియవు. మరి అలాంటి నేపథ్యంలో ఒక యువతకి జరిగిన అన్యాయం గురించి మీ దగ్గర ప్రస్తా ప్రస్తావించడం జరిగింది. ఇది ఒక వార్త వచ్చింది. మరి అదేవిధంగా ఇంకొన్ని వార్తలు మీకు చెప్తాను.
అంటే కొన్ని కొన్ని ఇబ్బందికరమైన వార్తలు ఇవన్నీ, ఎందుకంటే ఇవన్నీ తెలుసుకోకపోతే మనం మనం ఇబ్బందులు పడతాం. ఇతో ఇతను చూడండి, ఎక్కడ తాళ్ళూరు ప్రాంతంలోని, మరి ఈ ప్రకాశం జిల్లా తాళ్ళూరు మండలం విఠలాపురంలోని ఆదివారం ఒక ఘటన చోటు చేసుకుంది. ఏంటంటే ఓ వ్యక్తి సజీవ సమాధి అవ్వాలని నిర్ణయం తీసుకున్నాడంట. అయితే ఆ సమాధికి యత్నం చేస్తే పోలీసులు అడ్డుకున్నారు. అతన్ని ఆ గొయ్యి లోపల కూర్చున్న వ్యక్తి కోటిరెడ్డి అతని పేరు. అతను సజీవ సమాధి అవ్వడానికి ప్రయత్నం చేస్తే పోలీసులు అడ్డుకొని అతన్ని మరి ఆ అతని ఇంటికి పంపించారు. ఉగాది రోజున సజీవ సమాధి కావాలని నిర్ణయించుకున్నాడంట. ఆదివారం తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో కోటిరెడ్డి తన కుమారుడితో కలిసి ఆలయం వద్ద చేరుకొని ప్రత్యేక పూజలు చేశాడు. అనంతరం సమాధిలా ఏర్పాటు చేసిన గొయ్యిలోకి దిగి ధ్యానంలో నిమగ్నమయ్యాడు. అతని కుమారుడు ఆ గొయ్యిపై పెద్ద రేకు ఉంచి దానిపై మట్టి పోసి పూడ్చి వేశాడు. విషయాన్ని తెలుసుకున్న కోటిరెడ్డి తండ్రి అంజిరెడ్డి అక్కడకు చేరుకొని బయటికి రావాలని కోరారు. తన ధ్యానానికి ఎవరు ఆటంకం కలిగించవద్దని కోటిరెడ్డి సూచించాడంటే. సమాచారం అందుకున్న తాళ్ళూరు పోలీసులు అక్కడ చేరుకొని స్థానికుల సాయంతో అతన్ని బయటికి తీశారు. వారు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ గొయ్యిలోకి దిగి ధ్యానంలో నిమగ్నమయ్యాడు. కుటుంబ సభ్యులు, స్థానిక పెద్దలు మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో వచ్చి బయటికి రావాలని చెప్పడంతో ఇంటికి చేరుకున్నాడు. ఇదొక దయనీయమైన వార్త. ఎందుకంటే సజీవ సమాధి అవ్వడానికి ప్రయత్నం చేయడం ఇదొక దయనీయమైన వార్త. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం రాష్ట్రంలో తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఇంపార్టెంట్ అయిన వార్త పాస్టర్ ప్రవీణ్ కేసు అనమాట. ఆ మూడు గంటలు ఆయన ఏం చేశాడు, ఎక్కడున్నాడు అనే విషయాన్ని మీద ఒక ప్రత్యేకమైన వార్త విజయవాడలో జరిగిన ఘటనకు సంబంధించి ఒక వార్త ఇచ్చారు. మరి ఆ మూడు గంటలు పార్కులో విశ్రాంతి తీసుకున్నాడు ఆయన. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ప్రయాణం చేయడం అంటే మామూలు విషయం కాదు కాబట్టి విజయవాడలో మూడు గంటల పాటు ఆయన ఆచూకీ దొరకలేదనే విషయాన్ని ఆ పోలీసులు కనుగొన్న నేపథ్యంలో మరి ఇక్కడ ఒక ట్రాఫిక్ ఎస్ఐ అతను కింద కూర్చొని అలసిపోయి కింద పడుకున్న నేపథ్యంలో అతన్ని ఒక దగ్గర కూర్చోబెట్టి పార్కులో మరి ఆయన సపర్యలు చేసి మంచినీళ్ళు తాగించి అన్ని చేసేటప్పుడు కూడా దాదాపు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు గంటలకు విజయవాడ శివారు గొల్లపూడిలోని పెట్రోల్ బంక్ ఆయన చేరుకున్నాడు. అక్కడ పెట్రోల్ పోయించుకొని ఫోన్పే నగదు బదిలీ చేశాడు. అక్కడి నుంచి బయలుదేరి కనకదుర్గం వంతెన వారధి మీదుగా బెంజ్ సర్కిల్ చేరుకున్నాడు. ఐదు ఇరవై గంటల సమయంలో రామవరప్పాడు రింగ్ కొద్ది దూరంలో బైక్ ఆపి కూర్చున్నాడు. ఇది గమనించిన అక్కడ ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు అతని తాగునీరు ఇచ్చి పక్కనున్న పార్కులో కూర్చోబెట్టాడు. తాను హైదరాబాద్ నుంచి వచ్చానని, రాజమహేంద్రవరం వెళ్తున్నానని ప్రవీణ్ ఎస్ఐకి చెప్పారు. బైక్ హెడ్ లైట్ దెబ్బతినడంతో అప్పటికే బైక్ ఎక్కడో ప్రమాదానికి గురైనట్టు పోలీసులు గుర్తించారు. హెల్మెట్ ఉండటం వల్ల ప్రాణాపాయం తప్పినట్టు బయటపడ్డారని గమనించారు. ప్రవీణ్ ఫోటో తీసుకున్నారు. పాస్టర్ ఐ సాయంత్రం ఐదున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు అక్కడ పార్కులోనే విశ్రాంతి తీసుకున్నారు. అనంతరం ఎస్ఐ టీ ఇప్పించారు. తర్వాత ద్విచక్ర వాహనంపై ఆయన రామవరప్పాడు రింగ్ మీదుగా వెళ్ళిపోవడం జరిగింది. ఆ మూడు గంటలు ఏం చేశారనే అంశం మీద మరి పాస్టర్ ఆ ప్రవీణ్ పగడాల చేసిన విషయాల మీద ఒక ప్రత్యేకమైన వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, పట్టాలు తప్పిన కామాఖ్య ఒకరు మృతి, కటక్లో సమీపంలో ప్రమాదం. భువనేశ్వర్ బెంగళూరు నుంచి గౌహతి వెళ్ళే వైపు కా కామాఖ్య ఏసీ సూపర్ ఫాస్ట్ రైలు అయితే ప్రమాదానికి గురైందంట. ఒడిశా కటక్ నుంచి నిర్గండి స్టేషన్ల మధ్య కటక్ సమీపంలో పదకొండు బోగీలు పట్టాలు తప్పాయంట. పశ్చిమ బెంగాల్కు చెందిన ప్రయాణికుడు ఒకరు మృతి చెందినట్టు అదొక వార్త అయితే ఇచ్చారు. ఇది ఈరోజు ప్రధానమైన వార్తలు. మళ్ళీ మళ్ళీ రేపొద్దున మళ్ళీ కొద్దిగా వింతైన వార్తలు, విశేషాలు మీ ముందు తీసుకొస్తాను. మరి రంజాన్ సందర్భంగా మా ముస్లిం సహోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.